Alluri Sitaramaraju జిల్లాలో వేరువేరు గంజాయి కేసుల్లో నాలుగు వందల పదిహేను కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్లు జిల్లా అదనపు ఎస్పీ పృథ్వీరాజ్ మీడియా సమావేశంలో వెల్లడించారు. జిల్లాలోని జి మాడుగుల మండలం బీరం పంచాయతీ ఆనర్బా శివారులో వాహనాల తనిఖీ చేస్తుండగా ముందస్తు సమాచారంతో బొలెరో వాహనంలో మూడు వందల యాభై కేజీల గంజాయి, ఒక ద్విచక్ర వాహనం, మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. అలాగే పెదబయలు మండలం సీతగుంట జంక్షన్ వద్ద వాహన తనిఖీ చేస్తుండగా ఒరిస్సా వైపు నుండి వస్తున్న ద్విచక్ర వాహనంలో అరవై ఐదు కేజీల గంజాయితో ఇద్దరు నిందితులు పట్టుబడినట్లు తెలిపారు. గంజాయితో పాటు వాహనాలను సీజ్ చేసి నిందితులకు రిమాండ్కు తరలించామని అన్నారు.
అరే బాబు, నీ పేరేం పేరు? ఏ ఊరు? గొడిపుట్టు. అంటే ఏ పంచాయతీ?
ప్రాంతం పంచాయతీ.
ఈ గంజాయి ఎక్కడి నుండి వస్తుంది?
సార్, ఇది దర్లావాడ.
మరలబడి ఎవరు ఇచ్చారు?
జగన్నాథ్ సావు.
ఆహా, గతంలో తెచ్చారా ఈ గంజాయిలు?
ముందు ఒకసారి చెప్పారు సార్.
తెచ్చారా? ఆ, ఓకే. వెయిట్ చేయండి అమ్మ. రా బాబు, త్వరగా చేస్తావా? ఓకే, ట్వంటీ ఫైవ్ కేజీస్ చేస్తా. బ్యాగ్ వన్ ఏరో గారు, bag one twenty five K G. అదొక bag, bag two twenty K G. Samples వస్తే మూడోటి శాంపిల్స్ తీయండి. మూడోటి కవర్ అయితే శాంపిల్స్ తీయండి సార్. చూసావా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి జీమాడుగుల స్టేషన్ లిమిట్స్లో ఒక హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ గాంజా తరలిస్తున్న వెహికల్ అండ్ పైలట్ పర్సన్ని మనం అప్రిహెండ్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆ, మనకి అది సుమారు three fifty kgs of ganja, మూడు వందల యాభై కేజీల గాంజాతో ఒక పికప్, బొలెరో పికప్ వ్యాన్లో వాళ్ళు పట్టుకెళ్తుండగా మన పోలీస్ వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి అందులో ఉన్న త్రీ పర్సన్స్ని కూడా అప్రిహెండ్ చే చేయడం జరిగింది. అలాంగ్ విత్ ఒక పైలట్, ఏదైతే ఒక మోటార్ సైకిల్లో వస్తున్న పైలట్ పర్సన్ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. ఈ మొత్తం ట్రాన్స్పోర్టేషన్లో మనకి ముఖ్యంగా ఒడిస్సాలో ఇది గంజాయిని ప్రొక్యూర్ చేసుకున్నట్టు అండ్ ఫర్దర్గా మనకి జీమాడుగుల అండ్ పెదబయలు మండలికి సంబంధించిన వాళ్ళు దానికి మీడియేటర్స్ కింద యాక్ట్ చేస్తూ ఆ గంజాయిని కొంత దూరం వరకు నడకదారి మీద, కొంత దూరం వీళ్ళు బళ్ళ మీద తరలిస్తున్నట్టు మనకు సమాచారం వచ్చింది. అండ్ ఎంటైర్ రూట్స్ అన్నీ కూడా మనం ట్రాక్ చేసాము అండ్ ఫర్దర్గా వెరిఫై కూడా చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళతో పాటు ఫర్దర్ లింక్స్, ఈ మూడు వందల యాభై కేజీల గాంజా కూడా ముందు ఈ అనకాపల్లి లిమిట్స్లోని ఒక పర్సన్కి తీసుకెళ్ళి ఇవ్వడానికి వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ ఫర్దర్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ నెట్వర్క్ అంతా కూడా క్రాక్ చేయడానికి మేము ట్రై చేస్తాం. Thank you.
Sir, ఆల్రెడీగా.
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?